శాసనసభ్యులు, పూజ్యులు, పెద్ద పెద్దలు పి సుదర్శన్ రెడ్డి గారికి, అట్లాగే గ్రామ సర్పంచ్ చంద్రకళ గారికి, ఎంపీపీ బుద్ధ సావిత్రి రాజేశ్వర గారికి, అట్లాగే జెడ్పీటీసీ గిర్దావార్ లక్ష్మీ గంగారెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, ఉన్నటువంటి బండార్పల్లి గ్రామము ఐదు సంవత్సరాల్లో పుట్టినటువంటి బాలుడు బండార్పల్లి విలేజ్. ఇంతకుముందు ఆమ్లెట్ విలేజ్గా జాడీకుంటుండా ఏ ఫండ్స్ వచ్చినా కానీ జాడీలో యూటిలైజ్ చేసుకొని ఈ గ్రామంలో దాదాపుగా షిఫ్ట్ అయిన నుంచి ఇరవై ఐదు సంవత్సరాల్లో కానటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి పనులు ఎన్ఆర్జీఎస్ నుంచి దాదాపుగా మండల ప్రజా పరిషత్ నుంచి స్కూల్ రూమ్ కట్టించడం జరిగింది. అట్లాగే గ్రామంలో డ్రైనేజ్ సౌకర్యం లేదు. జిల్లా పరిషత్ నుంచి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకొని రెండు బోర్లు మాత్రమే కట్టించుకున్నాము.
ఏ పేరు?
మరియు గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు తను ఈ గ్రామానికి సహాయ సహకారాలు అందించి అభివృద్ధిలో ముందుకు తీసుకోవాలని నేను ఆకాంక్షిస్తూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందరికీ ధన్యవాదాలు.
పదేళ్ళ నుంచి ఒక ఇల్లు రాలేదు సార్.
ఒక్క ఇల్లు రాలే, అస్సలు రాలే.
పదేళ్ళ నుంచి ఒక ఇల్లు శుద్ధమైన రాలేదు సార్.
సార్ మైక్ తీసుకో.
ఇల్లు ఒకటి,
మాట్లాడట్లా కదా, ఇల్లు రాలేదని.
పెన్షన్ ఒకటి. మైక్లో మాట్లాడితే
నలభై మూడు మందికి పెన్షన్స్ ఉన్నాయి సార్. ఈ గ్రామంలో ఫార్టీ త్రీ మెంబర్స్ ఉన్నాయి సార్.
సార్ ఇప్పుడు ఏం కావాలి నాకు? డ్రింకింగ్ వాటర్, నీళ్ళు అయితే ఉన్నాయి, ప్రాబ్లం లేదు.
డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, బాగున్నాయి సార్, వాటర్ బాగున్నాయి సార్.
మరి ఏం ప్రాబ్లం?
ఇండ్లు లేవు
ఎవరు ఎవరు?
దూరంలో కూలిపోయిన ఊరో ఇది.
ఏ మన డిఆర్ఏ ఉన్నాడా?
సార్.
అంతా ఖర్చు చూడు. నేను వచ్చి చూస్తే ఇక పాత ఏమైనా పోయినాయి కానీ కొత్త అన్ని నేర్చుకోండి. పైసలు ఎన్ని మనకు అవసరం ఎంత ఉన్నది, ఎంత కట్టుకోవాలి, అంతకంటే ఏమన్నా అటు ఇటు అంటే కథమైపోతుంది. కాంట్రాక్టర్లు మన కొరకు అద్దుగా, పనులు ప్రజల కొరకు కావాలి.
ఇప్పుడు ఏమైతుంది సార్, ఎన్ఆర్జిఎస్ కింద అన్ని సీసీ రోడ్లు వస్తున్నాయి సార్.
దాన్ని
ఓ నో గంగారెడ్డి అని పేరు, గంగారెడ్డి సార్ ఇంకా బాపు.
డ్రైన్స్ ప్రాబ్లం
ఇప్పుడు ఎన్ఆర్జీహెచ్లో వచ్చిన పైసలు ఓన్లీ స్కూళ్ళలో బాత్రూమ్లు, మీ రైతులకు పోవడానికి ఎక్కడైనా మొరం రోడ్లు మొత్తం తప్ప no C C road.
ఫీల్డ్ రోడ్లు ఇంతకుముందు అదే
C C road అడిగిన వాళ్ళకి సస్పెండ్ చేస్తాము, ఆఫీసర్కి అడిగిన వాళ్ళకి సస్పెండ్ చేస్తాం. అర్థమైంది? ఇంకో మాట లేదు. మనం అందరం బాగా ఎడకబడ్డాం. ఇప్పుడు మనకు కావాల్సిన పనులే చేసుకుందాం అంతే. First drinking water, drains, మొరం రోడ్లు ఎక్కడన్నా అది చూసుకో, అది ఎంత ఎంత చేయాలి.
ఇప్పుడు మెయిన్ సార్ మూడు ఉన్నాయి సార్ మీరు అన్నట్టు. ఒకటి డ్రైనేజ్.